మీలో ఎంతమంది అనుకుంటారు నేను ఫూల్ అని? మీరు ఎవరైనా మీలో అనుకుంటారా ఫూల్ అని? ఎవరైనా అనుకుంటారా మీరు ఫూల్ అని? మీరు ఫూల్ అనుకుంటారా, వైజ్ అనుకుంటారా? వెర్రి వాళ్ళు అనుకుంటుంటారా, తెలివిగల వారు అనుకుంటున్నారా? తెలివిగల వారు అనుకుంటుంటారు. ఓకే, ఎవరైనా అనుకుంటుండ్రా? నేను అనుకుంటున్నా ఏ మానవుడు కూడా నేను ఫూల్ అని అనుకోడు, వైజ్ అనే అనుకుంటాడు. అవునా కదా? అందరూ ఏమనుకుంటారు? నేను వైజే అనుకుంటా. కానీ మనం ఫూలా వైజా అనేది తెలుసుకోవాలి కదా. నేను వైజ్ అంటే నేను తెలివిగలను అంటే తెలివిగల అనుకున్న గుణ లక్షణాలు ఉండాలి. ఒకవేళ లేవనుకో అయితే ఫూల్ కదా. మీరందరు వైజ్ అనుకుంటున్నారు, చాలా సంతోషకరమైంది. కానీ మీరు వైజా, జ్ఞానులా, లేకుంటే వెర్రివారా, మూడులా అనేది మరి టెస్ట్ చేసుకోవాలి కదా. టెస్ట్ చేసుకుంటే మంచిది. ఓకేనా? నేను ఫస్ట్ ఏం చెప్తానంటే మరి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో చెప్తా. ఈ ఫూల్ ఉన్నాడు కదా, ఫూల్నైనా ఒక కాడికి మంచిగా చేయొచ్చు అంట. వెర్రి వాళ్ళని ఏం చేయొచ్చు? ఒక స్కోప్ ఉంది కొంచెం. ఫూల్ కంటే వర్స్ట్గా ఉండే కేసు ఉన్నదంట. ఆ కేసు నుంచి స్టార్ట్ చేస్తాను నేను. ఓకేనా? అంటే ఫూల్ అయినా మంచిగా చేయొచ్చు, కానీ ఈ కేసుని మంచిగా చేయలేమంట అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఓకే, మనం ఆ వచనాన్ని ముందుగల చద్దాం. ఓకేనా? మనము మరి సామెతల గ్రంథం 26వ అధ్యాయం 11వ వచనాన్ని మనం చద్దాం. తన
జ్ఞాని అనుకున్న వానిని చూచితివా?
దృష్టికి జ్ఞాని అనుకొను వానిని చూచితివా,
వానిని గుణపరచుట కంటే
వానిని గుణపరచుట కంటే
మూర్ఖుని గుణపరచుట సులువు.
మూర్ఖుని గుణపరచుట సులువు. ఇప్పుడు అడిగినా కదా క్వశ్చన్ నేను, మీరు జ్ఞానులా వెరివారా అంటే మీరు అందరు ఏమన్నారు? జ్ఞానులు అన్నారు. సో ఎవరైతే జ్ఞానులు అనుకుంటారో వారికంటే మూర్ఖుని గుణపరచుట ఏందంట? సులువు అంట. ఇది నేను చెప్తే నన్ను మీరు కొట్టినా కానీ తప్పేం లేదు, కానీ నేను చెప్పలేదు కదా. ఎవరు చెప్తున్నారు? దేవుని వాక్యం చెప్తుంది. చాలా మట్టుకు ఇంట్లో, జీవితంలో ప్రాబ్లమ్స్ ఎందుకు సాల్వ్ అయితే లేదు తెలుసా? ప్రతి ఒళ్ళు అనుకుంటుండ్రు ఏంటంటే నేను వైజ్ వైజ్ అనుకొని వాళ్ళ వాళ్ళ ఐడియాస్ని వినియోగిస్తున్నారు. మన ఇంట్లో కానీ జీవితంలో కానీ మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతలేవంటే దానికి ఒక మేజర్ కారణం ఏందో తెలుసా? జ్ఞాని అనుకుంటున్నారు. చాలా మట్టుకు దేవుడు చెప్పినట్టు చేస్తలేరు. ఏం చేస్తున్నారు? వీళ్ళకి వీళ్ళు నేను జ్ఞాని అనుకొని నేను ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటా అని వీళ్ళ ఐడియాస్ వినియోగించుకుంటున్నారు. కాబట్టి దేవుని మాట వింటలేరు. కాబట్టి ప్రాబ్లమ్స్ అనేటివి సాల్వ్ కావు ఎన్నటికీ. సో మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ప్లస్ ఎవరైతే అలా నేను వైజ్ అనుకుంటారో చూడండి, ఫూల్ అయినా కానీ మనం ఏదైనా మంచిగా చేయొచ్చు అంట. కానీ ఈ వాళ్ళ దృష్టికి వాళ్ళు జ్ఞానులు అనుకుంటారు చూడండి, వాళ్ళని గుణపరచుట చాలా కష్టమైన పని. సో చాలా టఫ్ అయిపోతుంది మీరు ఒకవేళ కనుక మీరు జ్ఞానులు అనుకుంటే. సో నంబర్ 1 విషయం, మీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే మన జ్ఞానాన్ని ఏం చేయకూడదు, వినియోగించకూడదు. దేవుడు ఏం చెప్తాడో దాన్ని చేయాలి. మన అందరికీ తెలుసు, అదే పిల్లలైన వారు ఇంకా చక్కగా వినాలి. మీ దృష్టికి మీరు జ్ఞానులని అనుకుంటే మరి చెడిపోతారు. ఓకేనా? సో మీరెవరైనా కానీ జ్ఞానులు అనుకునే ఏదైనా ఉంటే, ఇంకొకటి కూడా, ఇంకొకరిని కూడా ఇంకొక వచనం కూడా ఉన్నది చూడండి. వీళ్ళు ఫూల్స్ కంటే వస్ట్, అంటే వెర్రివారి కంటే వస్ట్. ఆ వచనాన్ని కూడా మనం చేద్దాం. సామెతల గ్రంథం. అది చదవక ముందు నేను మిమ్మల్ని అడుగుతా. మీకు ఇవాళ రేపు నేను కొన్ని దినాల నుంచి చూస్తున్నా, ఆ కాలం నుంచి కూడా ఉంటుంది, ఏదైనా మాట్లాడంగానే వెంటనే జవాబు చెప్పాలని ఆతృత ఉంటుంది. ఉందా మీకు? అంటే ఏదైనా కానీ జవాబు చెప్పేసేయాలి, వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే జవాబు చెప్పేయాలని. ఒకవేళ కనుక ఆ గుణం కూడా ఉన్నదనుకోండి, అమ్మ వీళ్ళతో చాలా పెద్ద ప్రాబ్లం అంట అని మనం ఇంకొక వచనం చేద్దాం. ఓకేనా? సామెతల గ్రంథం 29వ అధ్యాయము 20వ వచనం. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 20వ వచనం మనం చేద్దాం.
ఆతురపడి మాటలాడు వాణ్ణి చూచితివా?
ఆతురపడి మాటలాడు వానిని చూచితివా,
వానికంటే సులువుగా గుణపడును.
వానికంటే మూర్ఖుడు
సులువుగా గుణపడును.
ఈ రెండు కేటగిరీస్ వాళ్ళు ఉన్నారు చూడండి. ఒకవేళ కనుక మీ ప్రాబ్లం సాల్వ్ అవుతలేవంటే ఈ రెండు గుణాలు మీకు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఒకటేంది, నేను జ్ఞాని అనుకున్న వాడిని బాగు చేయలేం, చాలా కష్టం. వానికంటే మూర్ఖుని మనం సులువుగా గుణపరచవచ్చు. రెండోది, ఆతురపడి మాట్లాడతారు చూడండి, వాళ్ళను కూడా మంచిగా చేయడము చాలా కష్టమైన పని. సో ఈ రెండు గుణాలు ఉన్నవారు చాలా డేంజరస్. ఈ రెండు గుణాలు కనుక మీకుంటే ఈ రెండు గుణాలని తీసివేయమని దేవుణ్ణి అడగాలి. దేనికైనా కానీ మాట్లాడుటకు మనం నిదానించాలి, ఎప్పుడు వినుటకు వేగిరపడాలని ఉన్నది, కోపపడుటకు నిదానించాలని యాకోబు పత్రికలు ఉన్నది. సో ఆల్వేస్ మీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ముందు ఎదుట వ్యక్తిని అర్థం చేసుకోండి. ఆ ఎదుట వ్యక్తిని అర్థం చేసుకున్నప్పుడు ఓహో ఆయన ప్రాబ్లం ఏదనేది తెలుస్తుంది. ఆయనను అర్థం చేసుకోకుండా, ఆమెను అర్థం చేసుకోనకుండా మీరు ఏదైనా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలనుకుంటే అవి సాల్వ్ చేసుకోలేరు. ప్లస్ మీకు ఈ రెండు గుణాలు కనుక ఉంటే నేను జ్ఞానిని అన్నది, లేదా త్వరపడి మీరు ఆత్రపడి నేను మాట్లాడేస్తాను, నేను చేసేస్తా అన్నారు అనుకోండి, మీ లైఫ్ చాలా మట్టుకు ఏమంటారంటే నరకానిలోకే పోతారు. మీరు చర్చికి ఎన్ని దినాలు వచ్చినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఎన్ని మీటింగ్స్ అటెండ్ చేసినా పోయేది మాత్రం నరకానికే. ఎందుకు? దేవుని వాక్యం సెలవిస్తున్న ఫూల్. మళ్ళీ ఎవరు వైజ్? జ్ఞానులు ఎవరు?
దేవుడు చెప్పినట్లు
అంటే యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, ఈయన మాటలు విని దాని ప్రకారము చేయువాడు ఏంది? జ్ఞాని.
జ్ఞాని.
అతని మీద కూడా ఏమవుతుంది? మరి వాన కురుస్తాయి, వరదలు వస్తుంది, మరి గాలి కూడా వీచుతుంది, కానీ ఆ ఇల్లు కూలదు. అంటే ఆ ఇంట్లో ఎంతోమంది ఎందరో వేధిస్తారు, బాధ పెడతారు, ఇబ్బంది పెడతారు, కోపం తెప్పిస్తారు.
విసిగిస్తారు. అంటే ఇవన్నీ కూడా వస్తాయి. వాన తప్పనిసరిగా కురుస్తుంది, వరదలు వస్తాయి, గాలి వీస్తుంది. అంటే కష్టాలు అనేటివి వస్తాయి, నష్టాలు అనేటివి వస్తాయి, అవమానాలు అనేటివి వస్తాయి, నిందలు అనేటివి వస్తాయి, పోట్లాటలు అవుతాయి, కోపాలు తాపాలు ఉంటాయి. ఒకరి ఇంట్లో కనుక ఒకవేళ మీరు అన్నారనుకో, మా ఇంట్లో కోపాలు తాపాలు లేవంటే నేను నమ్మడం చాలా కష్టమైన పని. లేకుంటే మా ఇంట్లో కోపాలు తాపాలు ఉండయి అంటే నా కొంచెం కష్టమైన పని, నేనేదో యాక్టర్ని అయి ఉండాలి కదా. లే, అందరి ఇంట్లో కోపాలు తాపాలు ఉంటాయి. మనుషులు ఎక్కడ ఉంటాయో అక్కడ ఏముంటాయి? కోపాలు తాపాలు. కుక్కలు ఎక్కడ ఉంటాయో అక్కడ మొరుగుతాయా లేవా? అట్లనే మనుషులు ఎక్కడ ఉంటే అక్కడ ఏమవుతాయి? కోపాలు తాపాలు ఉంటాయి. ఎవరింట్లో నేను ఉండయా? ఉంటాయి. కానీ జ్ఞాని అనుకోవద్దు. ఎందుకు ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు? వీళ్ళు జ్ఞాని అనుకుంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు మాట వినట్లే. యేసుక్రీస్తు ప్రభుని మాట, యేసుక్రీస్తు ప్రభు ఏదైతే ఎవరైతే నన్ను వెంబడించి వారు ఎవరైనా వెంబడించాలని ఇష్టపడితే తన్ను తాను ఉపేక్షించుకొని తన సిల్వను ఎత్తుకొని నన్ను వెంబడించు అన్న మాట ఏంది వీళ్ళకి, వీళ్ళ దృష్టికి సిల్వను గురించిన వార్త వెర్రితనంగా ఉంది. వాళ్ళకు ఫూలిష్నెస్గా ఉన్నది. ప్రభు ఏదైనా చెప్తే అంటే ఒక చెంప కొడితే ఇంకొక చెంప చూపించమంటే కదా, దూషించిన వారిని దీవించమంటే వెర్రితనంగా ఉన్నది. అవి యూజ్ చేయరు. ఏం యూజ్ చేస్తారు? వీళ్ళ ఓన్ బ్రెయిన్ని యూజ్ చేస్తారు. సో మనం చాలా మట్టు క్రైస్తవులైన వారు ఎంత ప్రార్థన చేసినా ఏం చేసినా వాళ్ళ ఇంట్లో నుంచి వారి జీవితంలో నుంచి పోట్లాటలు, అపార్థాలు, దరిద్రత పోవట్లేదు. ఎందుకు? కారణమేంది అంటే ప్రభు చెప్పినట్టు వినట్లేదు, వాళ్ళని గుణపరచలేం. చాలా కష్టమైన పని. సో జాగ్రత్తగా మీ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే ప్రభు చెప్పినట్టు చేయండి. త్వరపడి ఏం మాట్లాడకండి. జ్ఞానిని అనుకోవద్దు. ఆశీర్వాదంకి మొదట మెట్టు కదా ఇది. జ్ఞాని అయిన సొలొమోను చెప్పిండు, మీకు ఆశీర్వాదం కావాలంటే, మీరు జ్ఞానులు కావాలంటే మొదటగా ప్రభువా నాకేం తెలియదు, అన్ని పిచ్చి పనులు చేసుకుంటా, నా చేతులతో మూడు రాళ్ళు ఏం చేస్తుంది, తన చేతులతో ఏం చేస్తుంది, తను పెరుక్కుంటుంది. పెరుక్కొని ఏమనుకుంటుంది తెలుసా? అయ్యో నేను పెరుక్కోలేదు, ఇది వాళ్ళ గురించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి పెరికేసుకున్నారు, నేను కాదు అనుకుంటారు. నో, చాలామంది కుటుంబాలు ఇలా పాడవుతున్నాయి. మన మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనమా, లేకుంటే 1:18, అతడు జ్ఞాని అగినట్లు వెర్రివాడు కావాలి అని ఉన్నది. ఆ మాట ఉన్నదా చూడండి మొదటి కొరింథీ పత్రికలో.
తాను జ్ఞానినని అనుకొనిన ఎడల జ్ఞాని అగునట్లు వెర్రివాడు కావలెను.
చూడండి, ఎవరైనా ఈ లోకమందు జ్ఞాని మీరు అనుకున్నారు అనుకో, మీరు జ్ఞాని, అరే నాకు చాలా తెలివి ఉన్నది. చాలామందికి ప్రాబ్లం ఎట్లుంటుందంటే, నా భార్య కంటే నాకు ఎక్కువ జ్ఞానం ఉన్నదని అనుకుంటారు. అలాగనే నా భర్త కంటే భార్యలు అనుకుంటారు నాకు ఎక్కువ జ్ఞానం ఉన్నదని. సో ఇలా జ్ఞాని లోకంలో మీరు జ్ఞానులని అనుకుంటే జ్ఞాని ఆగినట్లు ఏం కావాలంట? వెర్రి వాళ్ళు కావాలని. అట్లనే ఉందా మీ బైబిల్లో? సో మీరు జ్ఞాని అని అనుకోవద్దా, ఆశీర్వాదం. ప్రభు మాట వినాలి, తగ్గించుకోవాలి. ప్లస్ సత్యంకి వ్యతిరేకంగా ఏది మాట్లాడద్దు. మీ ప్రాబ్లం సాల్వ్ కావాలి, మీ మార్గాలు సరళపరచాలి. ఒక్కసారి చేద్దామా మనం? చిన్న పిల్లలైన వారు దయచేసి చదవాలి, ఓకేనా? ఎందుకో తెలుసా, నేను మీకు ఫౌండేషన్ వేయాలని, ఓకేనా? చదవండి ఇప్పుడు సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం.
బుద్ధిని ఆధారము
చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము.
పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము.
ఇంకా
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
చూడండి. సో మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఎప్పుడైనా దేవుడు మీ త్రోవలను సరళం చేయాలంటే స్వబుద్ధిని, అంటే నేను జ్ఞానిని అని అనుకోవద్దు. జ్ఞాని ఎవరు, ఫూల్ ఎవరు అని చెప్పిన, ఓకేనా? సో ఫూల్నైనా కానీ మంచిగా చేయవచ్చు, కానీ ఎవరైతే వాళ్ళు జ్ఞాని అనుకుంటారో వాళ్ళని మంచిగా చేయడం అనేది చాలా కష్టమైన పని. సో మీరు ఏమనుకోవద్దు, జ్ఞాని అనుకోవద్దు. మీ ఇంట్లో నుంచి ప్రాబ్లమ్స్ ఎన్నటికి పోవు. ప్రభు చెప్పినట్టు చేస్తేనే ప్రాబ్లమ్స్ పోతాయి, లేకపోతే ప్రాబ్లమ్స్ అనేటివి పోనే పోవు. అంటే నేను ఇవి కూడా ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది ప్రార్థనలు చేయమని, ప్రార్థన చేయమని పాస్టర్ని పిలిపించుకొని ప్రార్థన పెట్టించుకొని చేస్తూ ఉన్నారు, కానీ నిజంగా ప్రభు మాట వినట్లేదు.
సో అందరు గమనించి విషయము ఏమనుకోవద్దు, జ్ఞాని అనుకో. ప్రభువా నువ్వు చెప్పిందే రైట్, నువ్వు చూపిందే మార్గం, నువ్వు చూపిందే, నువ్వు చెప్పిందే సత్యం అని మనము యేసుక్రీస్తు ప్రభు మాట వినాలే. నిశ్చయంగా మీ ఇల్లు కూలిపోతుంది. ఒకవేళ అలా చెప్పినట్టు చెయ్యలే, ప్రాబ్లమ్స్ అనేటివి అందరికి వస్తాయి, కానీ వాళ్ళ ఇల్లు కూలిపోతుంది, దాని పాటు గొప్పది అని ఉన్నది. సో మీరు ఎవ్వరు కూడా అలా జ్ఞాని అనుకోవద్దు.